అందరికీ నమస్కారం. ఒకవైపు ఆశయం మనల్ని ఓ బండిలా ముందుకు లాక్కెళ్తుంటే, మరోవైపు అలసట దానికి బ్రేకులు వేస్తుంటుంది. ఈ రెండింటి మధ్య నలిగిపోవడం మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు అనుభవమయ్యేదే. సరే, ఈరోజు మనం బారిస్టర్ పార్వతీశం అనే ఒక యువకుడు జీవితంలో ఒక రోజు చూద్దాం. ఆశయం మరీ బరువైనప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. తెల్లవారుతోంది. ప్రపంచమంతా మెల్లగా నిద్రలేస్తోంది. కాని పార్వతీశం శరీరం మాత్రం ఇంకా మొండికేస్తోంది. ఆ రోజు చేయాల్సిన పనుల లిస్టంతా మైండ్లో తిరుగుతోంది. కాని శరీరం మాత్రం అస్సలు లేవనంటోంది. అక్కడే మొదలైంది ఆ రోజు మొదటి యుద్ధం, మనస్సుకి శరీరానికి మధ్య. అలారం మోగుతూనే ఉంది, కాని ఆ శబ్దం ఎక్కడో దూరం నుంచే వస్తున్నట్టు, తనకి సంబంధం లేనట్టుగా ఉంది. కొండంత పనులు కళ్లముందు కనిపిస్తున్నాయి, కాని కనీసం వేలు కదపదానికి కూడా ఒంట్లో ఓపిక లేదు. మనసేమో పరుగులు పెడుతోంది, శరీరం మాత్రం ఆగిపోయిన ఘడియారంలా అలా పడి ఉంది. ఆ రెండింటి మధ్య కనెక్షన్ కట్టయిపోయినట్టు అనిపిస్తోంది. ఈ పోరాటానికి కారణాలు లేకపోలేదు. పార్వతీశం మూడు పెద్ద బరువులు మోస్తున్నాడు. ఒకటి చదువు, రెండోది పని, ఇక మూడోది ఎప్పుడూ సరిపోని టైము. ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయిపోయి ఒక సైకిల్లాగా తనని లాగేస్తున్నాయి. బయటనుంచొచ్చే ఈ ప్రెషర్ వల్లే లోపల ఇంత అలసట. ఎక్కడికి వెళ్లాలో తెలుసు, వెళ్లాలన్న టెన్షన్ కూడా ఉంది. కాని ఆ బండిని స్టార్ట్ చేయడానికి కావలసిన పెట్రోలే లేదు. అదే ఎనర్జీ. ఆ ఒక్క ఎనర్జీ లేకపోవడమే ఆ రోజు తన కథని మొత్తం మార్చేసింది. సరే, ఒంట్లో శక్తి లేదు. మరి ఈ ఎఫెక్ట్ తన రోజువారీ పనుల మీద ఎలా పడింది? దాని మొదటి పరీక్ష, ఫస్ట్ టెస్ట్, తన క్లాస్ రూంలోనే ఎదురైంది. ప్రొఫెసర్ చెప్పేది చెవిలో పడుతోంది, కాని బ్రెయిన్కి మాత్రం ఎక్కట్లేదు. ఆ మాటలు వినపడుతున్నాయే తప్ప మెదడులోకి చేరట్లేదు. అంటే వినడానికి, విన్నది అర్థం చేసుకోవడానికి మధ్య ఏదో పెద్ద గ్యాప్ వచ్చేసింది. తన బ్రెయిన్ ఒక స్లో కంప్యూటర్లాగా పనిచేయటం మొదలుపెట్టింది. ఇదేదో మామూలు టైర్డ్నెస్ కాదు, రాత్రి పడుకొని లేస్తే పోయే నీరసం అస్సలు కాదు. తనకిది కంప్లీట్గా ఒక కొత్త ఎక్స్పీరియన్స్. తన ఆలోచనలే తన కంట్రోల్లో లేనట్టు ఒక రకమైన కన్ఫ్యూజన్, కొంచెం భయం అన్నీ తనని చుట్టుముట్టేశాయి. ఇక తను పార్ట్ టైం జాబ్కి వెళ్ళినప్పుడు ఈ గ్యాప్ ఇంకా క్లియర్గా కనబడింది. చేతులేమో మెకానికల్గా పనిచేసుకుంటూ పోతున్నాయి, కాని మైండ్ మాత్రం ఇంకా క్లాస్రూంలోనే ఉండిపోయింది, అక్కడేం జరిగిందా అని ఆలోచిస్తూ. అంతే, బాడీకి మైండ్కి సింక్ లేదు. ఇప్పటిదాకా ఇది శారీరకమైన పోరాటం. కానీ ఇక్కడి నుంచే ఇది ఒక మానసికమైన ప్రశ్నగా మారింది. ఇది కథలో ఒక చాలా ఇంపార్టెంట్ టర్నింగ్ పాయింట్.
ఫస్ట్ టైం తనని తానే ఒక ప్రశ్న వేసుకున్నాడు. నేను చేస్తున్నది ఇది మరీ ఎక్కువైపోతోందా? ఇదేదో అలసటలోంచి వచ్చిన మాట కాదు. ఇది తన ఆశయాల పునాదుల్నే కదిలించే ఒక డౌట్. అక్కడితో తన ప్రయాణం ఒక కొత్త మలుపు తీసుకుంది. ఆ ప్రశ్నకు కారణాలు లేకపోలేదు. తను మోస్తున్న బరువులు కొన్ని ఉన్నాయి. అవేంటంటే చదువు, పని, డబ్బు, ఇంకా ఆకలి. ఇవన్నీ కలిపి తనని ఎంతలా నొక్కేస్తున్నాయో మనకర్థమవుతోంది. ఒక్కసారి తన చుట్టూ చూశాడు. అందరూ ఉన్నారు. వాళ్ల ముఖాల్లో కూడా అలసట ఉంది, కాదనట్లేదు. కాని ఎవరూ మధ్యలో ఆగిపోయి అసలు మనం చేస్తున్నది కరెక్టేనా అని ఆలోచిస్తున్నట్లేదు. ఆ డౌట్ తనకి మాత్రమే వచ్చినట్టు, అందర్లో ఉన్నా తానొక్కడే ఒంటరైపోయినట్టు ఫీలయ్యాడు. ఇక ఇప్పుడు తన లోపల జరుగుతున్న యుద్ధం క్లైమాక్స్కొచ్చింది. ఒకవైపు శరీరమంటున్న మాట, మరోవైపు మనస్సు తీసుకున్న నిర్ణయం. రెండూ ఇప్పుడు ఫేస్ టు ఫేస్ నిలబడ్డాయి. తను ఎక్కుతున్న మెట్లు అవి కేవలం మెట్లు కావు, తన పోరాటానికి ఒక సింబల్. ప్రతి అడుగు వేస్తుంటే శరీరం అరుస్తోంది, ఆగు, నా వల్ల కాదు అని. కాని మనసు మాత్రం లేదు, ఇంకొక్కడుగు వెయ్యాలి అని ముందుకు లాగుతోంది. ఒకే మనిషిలో రెండు శక్తులు ఇంత తీవ్రంగా ఫైట్ చేసుకుంటున్నాయి. అసలైన కన్ఫ్యూజన్ ఇదే. ఇప్పుడేం చేయాలి? ఎవరి మాట వినాలి? శరీరమిస్తున్న వార్నింగ్ని పట్టించుకోవాలా, లేక మనసులో ఉన్న ఆశయం వైపు నడవాలా? నిజంగా ఇది చాలా కష్టమైన చాయిస్. సరే, ఇంతకీ సొల్యూషనేంటి? ఇక్కడే పార్వతీశం ఒక తెలివైన పని చేస్తాడు. గివప్ ఇచ్చేయడం కాదు, వివేకంతో ఒక కొత్త దారిని కనుక్కుంటాడు. తను తీసుకున్న నిర్ణయం చూడటానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ దాని ఇంపాక్ట్ చాలా పెద్దది. ఏంటంటే, అన్ని పనులు ఒకే రోజులో చేయాల్సిన అవసరం లేదు. కొన్నింటిని రేపటికి పోస్ట్పోన్ చేయడం, అంతే. తనకి ఒక ప్రాక్టికల్ సొల్యూషన్ దొరికింది. అసలైన చేంజ్ ఇక్కడే వచ్చింది. తను చేసింది ఒక ఓటమి అని అనుకోలేదు. దానికొక కొత్త పేరు పెట్టుకున్నాడు: సర్దుబాటు. ఒక అడ్జస్ట్మెంట్. ఇది వెనక్కి తగ్గడం కాదు, పెద్ద యుద్ధంలో గెలవడం కోసం వేసిన ఒక స్ట్రాటజిక్ మూవ్ అనమాట. సో ఈ సర్దుబాటు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది లాంగ్ టర్మ్ గోల్స్ కోసం మనల్ని మనం కాపాడుకోవడం. ఓడిపోయామని కాదు, గెలవడానికి మన ప్లాన్ని మార్చుకోవడం. సో ఆ రోజు ఎండ్ అయ్యేసరికి తను కంప్లీట్గా గెలవలేదు, అలాగని పూర్తిగా ఓడిపోనులేదు. కాని ఆ ఒకరోజు జరిగిన ఫైట్ అతనికి ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని క్లియర్గా నేర్పింది.
ఫైనల్గా పార్వతీశంకి ఏమర్థమైందంటే, బారిస్టర్ అవ్వడమంటే జస్ట్ పుస్తకాలు చదివి చట్టాలు నేర్చుకోవడం కాదు. అసలు విషయమేంటంటే శరీరం ఏం చెప్తుందో వినడం, మనసులో ఉన్న ఆశయాన్ని వదులుకోకపోవడం, ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఒకే దారిలో నడిపించగలగడం. బహుశా ఏ పెద్ద లక్ష్యాన్ని సాధించాలన్నా ఇదే అసలైన మార్గం కావచ్చు. ఆలోచించాల్సిన విషయమే కదా.